నమస్తే సదావత్సలే మాతృభూమి. ఈరోజు ఒక శ్లోకం చెప్తానండి, దాని విశేషం చాలా ఉంది. బ్రహ్మా మురారి త్రిపురాంతకారి భానుశశి భూమిసుతో బుధశ్చ గురుశ్చ శుక్రః శని రాహుకేతు కుర్వంతు సర్వే మమ సుప్రభాతం. కాబట్టి ఈ శ్లోకంలో ఏం చెప్పడం జరిగిందంటే బ్రహ్మమురారి త్రిపురాంతకారి అంటే బ్రహ్మను, విష్ణువుని, తర్వాత ఈశ్వరుని గురించి చెప్తూ సౌరమండల గ్రహ వ్యవస్థను గురించి చెప్పడం జరిగింది. పదహైదు వందల ప్రాంతంలో కొపర్నికస్ కనుక్కున్నారు అనేటువంటి అభూత కల్పన కంటే ముందే ఎప్పుడో భాను, శశి, భూమి, భూమిసుతో బుధస్య గురు శుక్ర శని రాహువే కేతువే అని చెప్పారు. ఇక్కడ మనము రాహువు కేతువులు లేవు కదా అని మాట్లాడతారు. అట్లే సైన్స్ ప్రకారము ప్లూటో అనే గ్రహం ఉండేది, దాని తర్వాత గ్రహం నుంచి తీసేశారు. కాబట్టి ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి ఈ గ్రహమండల వ్యవస్థను ఏదైతే ఉందో దాని గురించి మన వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమని? సూర్యుడు కేంద్రంగా కాకుండా భూమి కేంద్రంగా చెప్పడం జరిగింది. అంటే భూమిపైన నివసించే మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క వ్యవస్థ, వాళ్ళ యొక్క వాతావరణ పరిస్థితులు, వాళ్ళ పంటలు, వీటి ఆధారంగా భూమిని కేంద్రంగా తీసుకొని చెప్పడం జరిగింది. అదే సైన్స్లో సూర్య కేంద్ర సిద్ధాంతం చెప్తారు, మరి సూర్యుడు కేంద్రంగా ఉండేది. కాబట్టి ఏదైతే కొపర్నికస్ కంటే ముందు ఎప్పుడో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల ముందే మన వాళ్ళు ఈ గ్రహ గ్రహమండల వ్యవస్థను తర్వాత చెప్పడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సోమ, మంగళ, బుధు, గురు, శుక్ర, శని శని ఉంది కదా ఆదివారం, ఇవన్నీ కూడా ఏమంటే హిందూ గ్రహమండల వ్యవస్థ బట్టినే నిర్ణయించబడ్డాయి. చూడండి, సన్ సండే అది చివరి వారము, కానీ క్రైస్తవుల వల్ల అది మొదటి వారం అయిపోయింది. శనివారం, సోమవారం మొదటి వారం కాబట్టి సోమ చంద్రుడు, బుధ, ఇట్లా గురు, శుక్ర, శని, ఈ విధంగా గ్రహ గ్రహమండల వ్యవస్థ ఏదైతే మన హిందువులు నిర్ణయించారో ఆ గ్రహమండల వ్యవస్థ ఆధారంగానే వారాలు కూడా నిర్ణయించబడ్డాయి. ఇది హిందువుల యొక్క గొప్పదనం. ఇంకొక ముఖ్య విషయం చెప్తాను. ఈరోజు సమయానికి హవర్ హవర్ అంటారు కదా, ఈ హవరు హిందువుల యొక్క హోరా అనేటువంటి ఒక వ్యవస్థ ఆధారంగా హవర్ అనేటువంటి పదం ఏర్పడింది. ఇది హిందువుల యొక్క గొప్ప కాలగమన సిద్ధాంతం అనమాట. ఇది ఈ విధంగా మనము ఉండేటువంటి వ్యవస్థను తెలుసుకోవాలి. కానీ ఎంతసేపు మన హిందువులే మన హిందువుల్ని అవమానం చేస్తూ మాట్లాడుతుంటారు. ఇప్పుడు ఆ శ్లోకాన్ని మరోసారి చెప్తాము. ఇంకొక శ్లోకం కూడా ఉంది. బ్రహ్మమురారి త్రిపురాంతకారి భానుశశి భూమిసుతో బుధస్య గురు శుక్ర శని రాహువే కేతువే కుర్వంతు సర్వే నమ మమ మమ సుప్రభాతం అన్నాడు. ఇక్కడ భూమి సుతో బుధస్య అని చెప్పాడు. భూమి యొక్క కుమారుడు బుధుడు అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇంకొక విషయం, ఇంకొకటి ఇంకొక శ్లోకం ఉంది, అది ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధ గురు శుక్ర శని బెశ్చ రాహువే కేతువే నమః. ఇది కూడా స్పష్టంగా గ్రహమండలం గురించి చెప్పడం జరిగింది. కాబట్టి హిందువుల యొక్క ఈ గ్రహమండల సిద్ధాంతం కానీ, ఆ తర్వాత జ్యోతిష్యము కానీ, తర్వాత కాలగమన సిద్ధాంతము అద్భుతమైన తెలియజేస్తున్న భారత్ మాతకి జై, జై శ్రీరామ్.